ఇప్పుడు మనం ఒక మూడు కొత్త ఫ్యాక్ట్స్ని తెలుసుకుందాం. భూమిపైనున్న అతిపెద్ద జంతువేదో తెలుసా? అడవులు వర్షాన్ని కురిపించగలవా? ఎప్పటికీ మర్చిపోలేని జంతువేదో తెలుసా? ఇప్పుడు మనం ఆ మూడు విషయాల గురించి తెలుసుకుందాం. తెలుసుకోబోయే ముందు ఈ వీడియోని ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేయండి. మొదటిది, భూమి మీద అతిపెద్ద జంతువు బ్లూ వేల్. డైనోసార్ల గురించి మాట్లాడుతూ ప్రజలు ఈ అంతరించిపోయిన జంతువుల గురించి ఆలోచించినప్పుడు మనం తరచుగా మహోన్నతమైన జీవుల గురించి ఆలోచిస్తాం. ఖచ్చితంగా డైనోసార్లు భూమిపై పెరిగే అతిపెద్ద జంతువులు అని అందరూ అనుకుంటున్నారు. వాస్తవానికి అది అసలు కాదు. డైనోసార్ల కంటే చాలా పెద్దది. నీలితిమింగలం ఇప్పటి వరకు ఉనికిలో ఉన్న అతిపెద్ద జంతువుగా ప్రసిద్ధి చెందింది. అద్భుతమైన క్షీరదాలు వాస్తవానికి వంద అడుగులు పొడుగు మరియు రెండు వందల టన్నులు వరకు పెరుగుతుంది. ఇందుకే బ్లూ వేల్ అతిపెద్ద జంతువుగా ప్రసిద్ధి చెందింది. రెండవది, అడవులు వర్షాన్ని కురిపించగలవు. అడవులు వాస్తవానికి మట్టి నుండి వాతావరణంలోకి చాలా నీటిని తరలిస్తాయి. అవి వర్షాన్ని సృష్టిస్తాయి. దీనిని బయోటిక్ పంప్ థియరీ అని అంటారు. మొక్కలు మరియు అడవులు నేల నుండి నీటిని వాతావరణంలోకి విడుదల చేయడానికి ముందు తీసుకుంటాయి. ఇది భూమి యొక్క ఉపరితలం వద్ద నీరు మరియు వేడిని సమతుల్యతని ప్రభావితం చేస్తుంది. ముఖ్యంగా వాతావరణాన్ని నియంత్రిస్తూ మరియు వర్షాన్ని ఉత్పత్తి చేస్తుంది. అమెజాన్ రెయిన్ ఫారెస్ట్లో కొన్ని భాగాలు కూడా తమ సొంత వర్షాన్ని ప్రభావితం చేస్తుందని తెలుస్తుంది. మూడవది, ఏనుగులు ఎప్పటికీ మర్చిపోవు. ఏనుగులాంటి జ్ఞాపకం అనే వాక్యాన్ని మీరు ఎప్పుడైనా విన్నారా? ఏనుగులు నిజానికి చాలా జీవుల కంటే మెరుగైన జ్ఞాపక శక్తిని కలిగున్నాయని తెలుస్తుంది. మానవులతో సహా అన్ని క్షీరదాలు వాటి కార్టెక్స్లో నాలుగు వేరే లోబాలను కలిగి ఉంటాయి. ఆక్సిపిటల్, ప్యారిటల్, టెంపోరల్ మరియు ఫ్రంటల్ లోబ్స్. ఈ నాలుగు లోబులు తమ మెదడు పనితీరులో కీలక పాత్రను పోషిస్తాయి. భాషా సముపార్జన నుంచి శ్రావణ సమాచారాన్ని ప్రాసెస్ చేయడం వరకు ప్రతి లోబు కీలకం. ఏనుగులు నిజానికి తులనాత్మకంగా పెద్ద మరియు దట్టమైన టెంపోరల్ లోబును కలిగి ఉంటాయి. టెంపోరల్ లోబ్ సాధారణంగా జ్ఞాపకశక్తికి సంబంధం కలిగి ఉంటుంది. ఇది ఏనుగులకు అద్భుతమైన జ్ఞాపకశక్తిని కలిగి ఉంటుంది. వీటి వల్ల ఏనుగులు ఎప్పటికీ మర్చిపోలేనంత జ్ఞాపకశక్తిని కలిగి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేయండి. చాలామంది వీడియోని చూస్తూ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.